నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా చింతకాని మండలం సీతంపేట గ్రామ రైతులతో మరియు గ్రామస్తులతో సమస్యలను తెలుసుకుంటున్న ఖమ్మం జిల్లా కలెక్టర్ రైతులతో మాట్లాడి రైతు సమస్యలను తెలుసుకోవడం జరిగింది.
మీకు సంవత్సరానికి మిగులుతుంది లక్ష పోతే మీకు ఎనభై ఎంత పోతుంది, ఇరవై ఇరవై ఐదు మిగులుతుంది. దీనికి ఎంత మిగులుతుంది? సంవత్సరానికి ఇది ఒక పంట, రెండు పంటల?
బాగానే వస్తుంది. రెండు పంటలు వేస్తారు.
రెండు మక్క వేస్తారా?
అంటే కొంతమంది మొక్కజొన్న టూ టైమ్స్ వేస్తారు, కొంతమంది మన కాటన్ వేసి మళ్ళీ
ఒకటి నాలుగు నెలలు కదా ఇది చేసి మీకు వచ్చే వరకు నాలుగు నెలలు.
మొదటి పంట పెసరేస్తామండి.
టైం అయితే దిగుబడి ఎక్కువ వచ్చింది. పెసరేసి మొక్కజొన్న వేస్తే దిగుబడి
మొక్కలు పత్తి పెసరేస్తామండి మొదటి పంట. ఇంకా రెండో పంట అంతా మొక్కజొన్న వేస్తాం.
దీన్ని చూస్ చేసి వరిని వదులుకోవడానికి ఏంటి కారణం?
వరి గిట్టుబాటు కాదు.
పెట్టుబడి ఎక్కువ
పెట్టుబడి
లేబర్ ప్రాబ్లం లేబర్ ప్రాబ్లం కూడా ఉంది సార్.
అందులో వాటర్ కూడా ఎక్కువ కావాలండి వరికి.
అసలు మా నాటేయం సార్, ఇప్పుడు చెర్లన్నీ నీళ్ళే ఉన్నాయి.
ఆ, ఇప్పుడు వరి మక్క రెండు వదులుకొని వేరే పంట వేయాలంటే ఏంటి?
వేయలేదు.
మన దగ్గర ఆయిల్ పాములు ఇవేం ప్రయోజనాలు లేవా?
మోటివేట్ కూడా కాలేదు.
వేసి ఇదివరకు దెబ్బతిన్నాం సార్, వేసి తీసేసారు.
ఏమైంది?
పామాయిల్ వేసి కొంతమంది దున్నేశారు అంతా.
ఎందుకు ఎందుకు దెబ్బతిన్నావు?
అంటే ఇప్పుడు అవి ఫ్యాక్టరీలు కూడా దగ్గర లేకపోవటం, ట్రాన్స్పోర్ట్
అప్పుడు గిట్టుబాటు కావట్లేదని తీసేశారు.
ఇప్పుడు వచ్చింది మనకి ఇక్కడే కొన్ని జిల్లాలో వచ్చింది ఒకటి.
అయింది.
ఆ రెండోది ఇప్పుడు ఆ ఎత్తు కూడా పైన లేకుండా చిన్న మొక్క లేబర్ ఉండలే, పురుగులు ఉండలే, కోతులు ఉన్నాయా?
ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లమ్స్. హైట్ ఒకటి ప్రాబ్లం. ఉన్నాయి సార్.
కోతులు లేవు కాబట్టి మీకు భయం లేకపోయింది.
కోతులు కొన్ని ఏరియాలో
ఉన్నాయి సార్, కొన్ని
మళ్ళీ మనం కూరగాయలు మిర్చీలు కూడా వేస్తున్నామా?
కూరగాయలు ఎక్కువ వేస్తారు.
మిర్చి కూడా తగ్గిందండి. మిర్చి కూడా వేయట్లా.
తక్కువే సార్ ఎక్కువ.
ఎందుకు ఎందుకు
మిర్చి గిట్టుబాటు కావట్లేదు, రేట్ లేదని వేయలే.
పోయినసారి బాగానే ఉంది.
పోయినసారి వేసారు, ఈ సంవత్సరం వేయలే.
ఈ సంవత్సరం కాటన్ అండ్ మేజ్ సార్ ఎక్కువ.
అందులో పన్నెండు వేలు అమ్ముతుంటే ఏం గిట్టుబాటు
వచ్చిన కాడ నుంచి
పన్నెండు వేలు అమ్ముతుంటే ఏం గిట్టుబాటు అవుతుంది?
పల్పు ఎక్కువ వచ్చు సార్ ఈ ఏరియాలో.
పిండి నల్లి కూడా బాగా వస్తుంది.
పండితే పత్తి మక్కలే బెటర్ అండి.
దిగుబడి తక్కువ వస్తుంది. అంటే ఇప్పుడు ఏం కూర్చోవచ్చు.
ఆ, కూర్చోవచ్చు.